తాడిపత్రిలో కాకర్ల బ్రదర్స్ గత పది రోజులుగా టీడీపీ అభ్యర్థి అస్మిత్ రెడ్డి కొరకు అలుపెరగని ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నేడు గన్నివారిపల్లి కాలనీలో ప్రచారానికి వెళ్లిన కాకర్ల బ్రదర్స్ కు ఎనలేని స్వాగతం పలికారు ఆ ప్రాంతంలోని టీడీపీ శ్రేణులు. అంతేకాకుండా కాకర్ల రంగనాథ నాయుడు చేస్తున్న ప్రచారానికి ప్రజలు మద్దతుగా నిలుస్తున్నారు. తాడిపత్రి పట్టణంలోనే కాకుండా తాడిపత్రి మండలంలో అనేక చోట్ల కాకర్ల అనుచర వర్గం ఏర్పాటు చేసుకున్నారు. అందుకే ఆయనకు ఎక్కడ పోయినా విశేషమైన స్వాగతం పలుకుతున్నారు. ప్రజల వద్దకు కాకర్ల బ్రదర్స్ వెళ్లి తమ నాయకుడు అస్మిత్ రెడ్డి ఒకటవ నెంబర్లోని సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. దీనిని ప్రజలు కూడా స్వాగతిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చెందిన అస్మిత్ రెడ్డికి తమ నుండి వెళ్లిపోయిన ద్వితీయ శ్రేణి నాయకులు తిరిగి జేసీ గూటికి చేరడం ఒక ఎత్తు అయితే, వారు చేపట్టే ప్రచారం, లభించే ఆదరణ చూస్తుంటే ఈసారి తాడిపత్రిలో సైకిల్ గెలుపు తథ్యమన్నట్లుగా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఓటరు నాడిని స్పష్టంగా చెప్పలేదన్నది నగ్న సత్యం. ఈ గెలుపు ఓటముల ప్రశ్నకు సరియైన సమాధానం కొరకు మనమంతా జూన్ నాలుగవ తేదీ వరకు వేచి చూడాల్సిందే.